ఆధ్వర్యంలో మమ్మల్ని బయటికి తీసుకొచ్చాడు. మాకు చిన్న చిన్న పదవులు గల్లీలో ఇచ్చేసి మాతో మేము పని చేపించేసాము. ఆయన గుర్తించాడు. కరెక్టు ఆయన ఆయంలో చేసినాక మళ్ళీ వైఎస్ గారు ఆయంలో కూడా మేము పనిచేసాము. కిరణ్ కుమార్ గౌడ్ రెడ్డి గారు దాంట్లో కూడా మేము పనిచేసినాము. రోశయ్య గారి దగ్గర ఉన్నప్పుడు కూడా పనిచేసాము. సి సీఎంలతో అందరు చేయము. ఫస్ట్ నాందేళ్ళ విజయ్ భాస్కర్ అప్పుడు ఇవన్నీ గు చేసుకుంటా చేసుకుంటా రాగా ఇరవై ఎనిమిది సంవత్సరాల సంది మేము చేస్తున్నాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఏ పదవిలు ఆశించి నేను చేయలేదు. పుష్పారెడ్డి అనే నేను పని చేసుకుంటూనే పోయినా కానీ ఈ పదవి కావాలని ఏనాడు నేను నోరు తెరిచి అడగలేదు, వాళ్ళు ఇవ్వలేదు. కానీ నేనైతే పని చేశాను, నన్నైతే గుర్తింపు గౌరవించిండ్రు. నేను ఏడ పోయినా కానీ కూడా ఒక మహిళా నాయకురాలు కాకుండా ఒక తోడబుట్టిన దానిలాగా చూసుకుంటూ వచ్చారు. ఈ గవర్నమెంట్ అంటేనే ప్రజల గవర్నమెంటు, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది అదైతే ఎవరికి చెప్పవలసిన అక్కర్లేదు, అది మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే పది సంవత్సరాలు తెలంగాణ వస్తుంది అనేసి మేము కూడా అంతకుముందు ఆ పార్టీలు వండుకుంటా కూడా నేను కూడా కొట్లాడినా, తెలంగాణ రావాలనేసి మేము కూడా ధర్నాలు చేసినాము మా పాత నాయకులతోని. ప్రకాష్ అన్న సర్చి సరిగానున్నాడు, ఆయన నేను ఏమైతే మనము ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తించి రైతుల పక్షాన మేము ఉండగలుగుతామనేసి మమ్మల్ని గుర్తించి మా సీనియర్ నాయకులను గత ప్రభుత్వము మమ్మల్ని గుర్తించలేదు అనేసి చాలామంది ఇది ఉంది. రైతులను ఇప్పుడు మేము గుర్తిస్తాము, వాళ్ళకు న్యాయం చేస్తాము, వాళ్ళకు న్యాయం చేస్తామనే గుర్తించి మాకు ఈ పదవి మాకు కట్టబెట్టినందుకు దానికి కరెక్ట్ న్యాయం చే చేస్తాము. మా మా సభ్యులందరూ కూడా మా వీళ్ళు ఉన్నారు కదా కమిటీ నంబర్సు, మేము రాత్రి వాళ్ళు కష్టపడి దీనికి న్యాయం చేసి రైతులకు అవి ఎందుకంటే ఎంతో అంత అవగాహన ఉంది, మేము రైతులమే, చిన్నప్పటి సంది మేము రైతుల నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి గుర్తించి మాకు ఇది ఇచ్చినందుకు దానికి హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నా. ఇప్పుడు మేము మా ఈ ప్ర ఈ గవర్నమెంట్లో నాకు పదవి వచ్చినందుకు ఈ పదవికి న్యాయం చేస్తూ మా కమిటీ నంబర్లు మేము సాయశక్తులు కష్టపడి న్యాయం చేస్తాము. ఎందుకంటే మేము రైతు కుటుంబాల నుంచి వచ్చినాం కాబట్టి గుర్తించి మాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు దీని వెనకాల తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ గారు, దాని వెనకాల బండి రమేష్ గారు కష్టం ఎక్కువ ఉంది. రాత్రి పగలు అక్కకి ఇవ్వాలి, ఇప్పటిదాకా చేసుకుంటూనే వచ్చింది, ఇప్పటి వరకు ఆమెకి ఏ గుర్తింపు లేకుంటుంది అనేసి కొట్లాడిండి ఎక్కువైతే మన బండి రమేష్ గారే మనకు, నాకు నా వరకు అయితే అందరినీ కూడా ఇప్పుడు కమిటీ నంబర్లను కూడా ఆయననే చేశాడు. వీళ్ళందరినీ పని చే ఇప్పుడు ఎందుకని ఆయన ఓడినా కానీ కూడా గెలిచిన విధంగానే పనిచేస్తున్నాడు మాకు. ఆయన మాట తుమ్మల నాగేశ్వరరావు గారి మాట మేము తీసేయకుండా మేము ఆ సాయశక్తుల గత ప్రభుత్వం చేసినట్టు చేయకుండా మేము మాత్రం ఇప్పుడు మంచిగా చేయదలుచుకున్నాము, చేస్తాం కూడా. గవర్నమెంట్ మనకు కాంగ్రెస్ వచ్చిందంటేనే మనకు ఒక బలం వచ్చినట్టు వస్తుంది కూడా, చేస్తాం కూడా. ఈ నమ్మకంతోనే మాకు ఈ పదవి ఇచ్చినందుకు మేము కంటిన్యూ చేస్తాము. ఆ నమ్మకం స మన ప్రియత నాయకుడైన ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. తుమ్మల నాగేశ్వరరావు గారికి, బండి రమేష్ గారికి నమస్కారాలు పెట్టుకుంటూ ఇట్లు ఈ పుష్పక్క. ఆ తోటి మన బండి రమేష్ అన్న గారు చాలా కృషి చేశారు. మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళ పేర్లు పెద్దలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే చూసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాల సంది చూసుకుంటూ వచ్చినా, లేటెస్ట్ వచ్చినా కానీ కూడా గుర్తించి, కానీ ఎప్పుడు వచ్చినా కానీ కూడా ఈ పార్టీకి పనిచేసిన వాళ్ళని గుర్తించే పార్టీ అంటే మన కాంగ్రెస్ పార్టీ. మన ఈ వచ్చిన మొన్న పది సంవత్సరాల తెలంగాణలో ఉద్యమాలు చేసిన వాళ్ళకు కూడా గుర్తింపు లేదు. ఉద్యమాలు చేసిన వాళ్ళని కూడా గుర్తిస్తుంది. ముందు ముందుకు ఇప్పుడు ఉన్నోళ్లకు, పాతోళ్ళకు, ఇప్పుడు వచ్చి పనిచేసేటోళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు ఒక కంకణం కట్టుకొని కూర్చున్నాడు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు. ఆ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ ఒక్కటే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు పోయిన రోజులన్నీ ఒక రాక్షస పరిపాలన జరిగింది.